ఇటు చూడనమ్మా.
నేను వచ్చాను, డైరెక్ట్గా ఉన్నాను బా, నేనేం లేనలే.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణం మున్సిపాలిటీ 9వ వార్డు నుండి ఎస్సీ కాలనీ నుండి మరి మహిళల్ని క్యాన్వర్సింగ్కి 200 ప్రకారం తీసుకెళ్ళి మళ్ళీ వైసీపీ వారు ఈరోజు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలకి ఆహ్వానిస్తున్నట్టు వాళ్ళకి ఏవి ప్రమేయం లేకుండా మరి పార్టీలోకి తీసుకున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైతే ఎస్సీలుగా పేదలుగా ఉంటాం, అలాంటి పేదల్ని మరి కూలీలు అని ఒక పేరు చెప్పి ఈరోజు పార్టీలు మారుస్తూ మరి టీడీపీకి అండగా ఉన్నటువంటి వీళ్ళని బలవంతంగా పార్టీ కండువా వేయడం మరి చాలా శోచనీయం. దీన్ని మేము ఖండిస్తూ మరి ఎవరైతే అక్కడికి వెళ్ళి కండువాలు వేస్తున్నారో ఆ మహిళలను, మా ఆడవాళ్ళను మీడియా ముందు ప్రవేశపెట్టాం. వారికి ఏమాత్రం తెలియదని చెప్తున్నారు. ఏదో 200 ఇస్తే పోయినామని చెప్తూ మరి ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి వీరు కొన్ని పథకాలు కూడా రావు అని భయపడే విధంగా మాట్లాడుతున్నారంట వైసీపీ వారు. ఖబర్దార్, జాగ్రత్త, రాబోయేది టీడీపీ గవర్నమెంటే. మరి మీ వాళ్ళకి ఎవరికైతే భయభ్రాంతులకు గురి చేస్తున్నారో వాళ్ళందరికీ మేము అండగా నిలబడతాం. వారికి ఇంకా మంచి సంక్షేమ పథకాలు వచ్చే విధంగా మేము వారికి అండగా నిలబడతాం తప్పితే మరి ఏ ఒక్క వాళ్ళని, అర్హత ఉన్న వాళ్ళని ఏ ఒక్కరిని కూడా పక్కకు తప్పించే నూరు జయరాం గారిని బలపరుస్తూ ఈ నియోజకవర్గంలో మరి పెద్ద ఎత్తున విజయం సాధించబోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
తాకి అని మాకు తెలీదు, చెప్పలేరు. ఊరికనే రాండి ఇటువరకు అట్లా పోయి వస్తామంటే ఆటోలు అడబెట్టిందంటే ఎక్కినాం. మాది అంతవరకే. ఇంకా మాకు అటు పోయి అట్లా చేస్తారు, కండువాలు వేస్తారు అనేది మాకు తెలియదు. అసలు అటు వాళ్ళు ఆయన ఇంటి దగ్గర కానీ మాకు తెలియదు.
200 కూలి ఇస్తామంటే
ఇస్తారని పోయినామంతే. కూలి ఇస్తామంటే ఎవరమైనా పోయినాము. మాకు అదంతా జరుగుతుందని తెలియదు మాకు.
వాళ్ళందరిని పెట్టి ఇట్లా
అంటే మేము సపోర్ట్ చేస్తాం సార్. నాకు
మామూలుగా మా పిల్లలంతా టీడీపీలో ఉన్నారు.
మా పిల్లలందరూ ఉన్నారు కానీ వీళ్ళు పిలిస్తే పోయినాం, మాకు తెలియక. మేము కానీ సపోర్ట్ చేస్తాము.
టీడీపీకి సపోర్ట్ చేస్తాం సార్. మా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ మేము చేస్తాము. ఇప్పటికైతే తేలిక పోయినాం అంతే.
పోయినాము. మా పిల్లలు దీంట్లో ఉండారు. టీఏపీ నాకు అనేక రాదు, తెలుగుదేశంలో ఉండారు. ఏదో మోసం చేసినారు, తోలుకొని పోయినారు. పోయినాం కాదు, పోయినాం కండువాలు వేసినారు. ఇంకంతే. ఇంకొకరు మేము ఏమి చేయలేదు అనేది తట్లే లేదు. మా రొట్టెలు కానీ ఎరగము, కానీ అటుకు అనేది మేము అనుకోలేదు.